Hi hello friends, welcome back to my channel. And ఈ కర్రీ వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ అండి, అండ్ ఉల్లి కాడల కర్రీ అని కూడా అంటారు. అండ్ ఇది వచ్చేసి మా తేజు అయితే కావాలని స్పెషల్గా దీన్ని అయితే తీసుకుని నేనైతే ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నా, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇక్కడ ఈ గ్రీన్ ఆనియన్స్ని కట్ చేసింది కూడా తేజుని మొత్తం కూడా కావాలని వండనంటే కావాలి అనేసి కట్ చేసి మరీ వండించుకుంటే అప్పటికప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నా. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం సింపుల్గా ఈజీగా చూసేద్దాం ప్రాసెస్. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక కప్ ఆయిల్ అనేది వేసుకొని మనకి తాలింపు కావాల్సినటువంటివి జీలకర్ర, తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసుకోవాలి. కొంచెం టూ టు త్రీ మినిట్స్ ఆగినాక మనం తీసుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్, మనం కట్ చేసుకున్నటువంటివి ఈ ఆనియన్స్ని యాడ్ చేయాలి. ఇవి అనేవి ఫస్ట్ వేయగానే కొంచెం మరిన్ని అనిపిస్తాయి, కానీ ఇవి ఉడికినాక కొంత మొత్తం కూడా దగ్గరికి అయిపోతాయి అన్నమాట. మనం కొంచెం సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ చేసి ఒక మూత అయితే పెట్టుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ ఫ్యూ మినిట్స్ మనకి ఇవైతే మొత్తం కూడా కుక్ అయిపోయి మొత్తం కూడా దగ్గరికి అయినాక మనం టమాటోని కట్ చేసిన టమాటోని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలిపి ఒక టూ మినిట్స్ అలా పెట్టేస్తే టమాటో కూడా ఈజీగా కుక్ అవుతుంది. మనకు మొత్తం కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయినాక, కుకింగ్ కంప్లీట్ అయిపోయినాక మనం అనేది ఎగ్ అనేది తీసుకుంటున్నాం. ఇక్కడ టూ ఎగ్స్ అయితే తీసుకున్నా. ఈ టూ ఎగ్స్ కొట్టి మొత్తం కూడా కలపాలండి, మిక్స్ చేయాలి. మొత్తం టోటల్ మనకి ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్కి అంతా కూడా కలిసేలాగా మనకి మొత్తం కూడా కలిపి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఉంచేసినట్లయితే మొత్తం కూడా ఎగ్ అనేది మనకి మిక్స్ అయిపోయి ఉడుకుద్ది. After two to three minutes తర్వాత మనకి ఎగ్ మొత్తం కూడా మిక్స్ అయినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ వెల్లిపాయలను అయితే యాడ్ చేసి మిక్స్ చేస్తున్నా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ టేస్ట్ తగినంత కారం, ఇక్కడ ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక మనకి ఇక్కడ కారం అనేది ఉడకడం కోసం కొంచెం ఒక two to three table spoon water అనేది యాడ్ చేసుకొని కలపాలి. మొత్తం ఒక హాఫ్ గ్లాస్ అనుకోండి, చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ పోసి మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసినామంటే మనకి ఇక్కడ కారం అనేది మంచిగా ఉడుకుతుంది. లేదంటే మనకి కింద మనకి అడుగంటుతూ ఉంటుంది కర్రీ. సో ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి పక్కకు పెట్టేసినాక మనకి చూడండి మంచిగా మొత్తం కూడా కలిసిపోయింది. ఇప్పుడు అయితే ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసేసి ఒక మళ్ళీ మనము టూ టు త్రీ మినిట్స్ అనేది అలా ఉంచేసి లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసేసి మనమైతే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe my channel. Thank you for watching. And లాస్ట్లో చెప్పడం మర్చిపోయానండి, మా తేజ అయితే సూపర్గా ఉంది మమ్మీ అన్నాడు.